So the topic is special. So still will be here for four minutes. Now the time is twenty seven twenty seven minutes అయింది. ఇంకొక నాలుగు నిమిషాలు ఇక్కడ ఉంటాను. సో మీ యొక్క అభిప్రాయాలు నాకు తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు. సో కొన్ని లోగోస్కి వస్తాయి, మనం మనం చూస్తే కొన్ని కొన్ని లోగో ఉంటాయి. సో నాకు ఎక్కువగా నచ్చిన లోగోస్ ఏంటంటే జాగ్వర్ లోగో. సో అది నాకు చాలా స్పెషల్గా కనిపిస్తుంది. సో బయ బయటికి వెళ్తాం మనం, అన్ని కార్లు ఉంటాయి. నాకు పోలో కార్ చూశాను, వోక్స్ వ్యాగన్ చూశాను, సో అలా జాగ్వర్ కార్ చూశాను. కాకపోతే నాకు జాగ్వర్ కార్ లోగో అనేది చాలా నచ్చుతుంది. సో ఏంటి ఎందుకు నచ్చుతుంది అంటే something special, they are doing some special. So ఇలా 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 అనేది స్పెషల్గా అనేది ఉంటుంది అన్నట్లు. సో మనం ఏదైనా పని చేస్తే ఆ స్పెషల్నెస్ అనేది అందులో వెతకాలి, స్పెషాలిటీ వెతకాలి. సో కొంతమంది వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు, ఎనీ ప్లేసెస్కి వెళ్తారు. సో వాళ్ళకి ఏం ఏం కావాలి, స్పెషల్ అని అడిగితే సరిపోద్ది అంటే. సో సపోజ్ thank you అక్క, night bot is my moderator అక్క. నైట్ బాట్ స్పామ్స్ వచ్చిన అదే చూసుకుంటుంది. ఏమైనా నాకు ఫైవ్ ఫైవ్ మినిట్స్కి గుర్తు చేస్తుంటుంది అక్క, కొంచెం బ్రేక్ తీసుకోమని గుర్తు చేస్తుంటుంది, నాకు లైక్ ఇవ్వమని గుర్తు చేసుకుంటుంది. So thank you, thank you night bot. People who are watching my live, please give me a like button so that it will be helpful for boosting the others. Yesterday many people has been joined here. So చాలా వరకు వచ్చిన వాళ్ళ అభిప్రాయాలు నాతో తెలియజేసుకుంటున్నారు. సో ఈరోజు నీలిమ అక్క గారు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. నీలిమ అక్క గారు మీకు యాక్టివ్ కామెంటర్ అవార్డు వస్తుంది అక్క మీకు. సో నా లై నా లైవ్లో ఈరోజు చాలా మెసేజెస్ కొన్ని తక్కువ వచ్చాయి. సో మీ మెసేజెస్ ఎక్కువ వచ్చాయి. నాకు నైట్ బాట్ అనేది లాస్ట్కి రివీల్ చేస్తుంది అక్క. కామెంట్ బెస్ట్ కామెంటర్ అవార్డు మీకే వస్తుంది అక్క ఈరోజు. సో ఇంకొక టూ మినిట్స్ ఉంది. సో చాలా మెసేజెస్ మీ మీ నుంచి వచ్చాయి. So I'm very thankful to you. So where are we now? We are in the special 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 special. So thank you అక్కగారు. సో ఇంకొక వన్ మినిట్ ఉంటాను అక్కగారు, కొన్ని నాకు కొన్ని సూచనలు ఇవ్వగలరు. సో నెక్స్ట్ నేను టాపిక్ అనేది చూస్ చేస్ చేసుకుంటాను. సో ఈ స్పెషల్ టాపిక్ వచ్చేసి ఒక సబ్స్క్రైబర్ నాకు చెప్పారు. నెక్స్ట్ నెక్స్ట్ లైవ్లో ఆర్ఫనేజ్ ఇంకొక టాపిక్ ఉంది, అది కూడా నాకు సబ్స్క్రైబరే చూస్ చేశారు. నిన్న మెడిటేషన్ ఒక టాపిక్ అది అది ఒకటి వచ్చింది. అవునక్క, నేనే హెచ్ఆర్ఎస్ నక్క.
Hello Sai Lucky, good morning. So Sai Lucky will be in every live wherever like I'm going there. So like two three lives I will be visiting there. Sai Lucky is very good and humble. She will respond on spontaneously. Thank you అక్క, ఇంతసేపు లైవ్లో ఉన్నందుకు thank you అక్క. సో నేను నీలిమ అక్క అని అనుకుంటున్నాను. సో thank you అక్క. Sai Lucky, good morning, how are you, how is the day going on, ఏమేం చేస్తున్నారు? సో నా డే నా డే చాలా హ్యాపీగా స్టార్ట్ అయింది. So we are in Monday. I'm very happy as Monday has came. Please subscribe to my channel. So something like thank you Sai Lucky. Sai Lucky గారు thank you. నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అని అంటున్నందుకు నేను హ్యాపీగా ఉన్నాను. సో సాయి లక్కీ గారు నాకు కొన్ని టాపిక్స్ అనేది సజెస్ట్ చేయండి. సో నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో నేను తీసుకుంటాను. సో నిన్న నాకు టాపిక్స్ కొంతమంది సజెషన్ చేశారు. అందులో ఒక టాపిక్ వచ్చేసి special, what makes you special, talk about something on special అన్నారు. సో అది ఈరోజు సెషన్ జరిగింది. నెక్స్ట్ ఇంకా రెండు క్యూలో ఉన్నాయి. ఒకటి మెడిటేషన్, ఇంకొకటి వచ్చేసి ఆర్ఫనేజ్. సో ఈ రెండింటి గురించి మాట్లాడమని చెప్పారు. Thank you for your third like, I'm very happy. So you have join my live. Please come daily. So I will be here from eight to nine and six to six to six thirty. Like I'm planning for only half an hour. So half an అవర్లో నేను లైవ్ అనేది కొంచెం ఏదైనా ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చేస్తాను, మీకు పాస్ చేస్తాను, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు పాస్ చేయండి. It's like exchange of the words here. So ఇంకొక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంటాను. నేను మీ టాపిక్ కోసం వెయిట్ చేస్తున్నాను. మీ టాపిక్ అనేది ఇక్కడ నాకు చెప్.